ప్యూర్ జార్జెట్ మటీరియల్ అయినా పూనం మటీరియల్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. ఈ చూడండి మన సారీ మహాసముద్రం చూస్తున్నారా? ఇక్కడ వచ్చేసింది బ్యూటిఫుల్ మైనది అందమైన ప్యాటర్న్స్. అజ్మీరా ఫ్యాషన్ ఒక బ్రాండ్ అన్నమాట. ఈ బ్రాండ్ తోనే మీరు కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలంటే ఈజీగా మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మన దగ్గర ఫ్రాంచైజీ మనం ప్రో ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. త్రీ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. హాయ్, సో ఏంటి ఇది రిసెప్షన్ ఏరియాలో ఇంత పెద్ద స్టాక్ ఏంటిది అని అడుగుతున్నారా? వన్ కస్టమర్ది ఇంత స్టాక్ ఉంది తెలుసా? వన్ కస్టమరే, ఒకటే కస్టమర్ కి ఈ టోటల్ I think ఒక వన్ ఒక లక్ష దాకా ఉంది అనిపిస్తుంది నాకు. I think so ఒక లక్ష లక్ష అయితే అనిపిస్తుంది. సెకండ్ అయితే చిన్న చిన్న పార్సల్ అయితే వెళ్ళిపోతూనే ఉంటాయి, సో చెప్పేది అవసరం లేదనుకుంటా. ఇలాంటిది పార్సల్ కోసం పక్కన తీసి పెడతాం అనమాట. కస్టమర్స్ ని ప్యాకేజింగ్ అవ్వడానికి రెడీగా వెళ్ళిపోతాయి కదా. సో ట్రాన్స్పోర్టేషన్ అయితే మీ అందరికీ తెలుసు, this way transportations office ఉన్నాయి మనవి. ఇప్పుడు ఇవన్నీ పార్సల్స్ అక్కడ తీసుకొని వెళ్ళిపోతారన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ కి ప్యాకేజింగ్ అనేది రెడీగా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం వెళ్తున్నామండి డెలివరీ సారీస్ లోకి స్టార్ట్అప్ కోసం. ఎవరైనా ఇంట్లో కూర్చొని చిన్నగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే వాళ్ళ కోసం స్పెషల్ ఆప్షన్ ఏంటంటే నలభై ఐదు రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ మొదలవుతుంది కాబట్టి బెస్ట్ ఆప్షన్ మీకు. ఈ చూడండి మన సారీ మహాసముద్రం చూస్తున్నారా? ఇక్కడ వచ్చేసింది బ్యూటిఫుల్ మైనది అందమైన ప్యాటర్న్స్. Which one నలభై ఐదు రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది అనమాట. ఫార్టీ ఫైవ్ రూపీస్ సారీది బంచెస్ చూస్తున్నారా? కలర్స్ ఆప్షన్ దొరుకుతాయి, లేకపోతే సేమ్ కలర్ లోనే మీకు టెన్ పీసెస్ కావాలంటే దొరుకుతుంది, లేదు మాకు కలర్స్ ఆప్షన్ కావాలన్నా కూడా దొరుకుతుంది. చూడండి ఇలాంటిది కలర్స్ ఆప్షన్ ఇక్కడ దొరుకుతాయి. ఆ ఇలాంటిది ప్యాటర్న్ గురించి నేను చెప్పాలంటే ఇలా ప్యాటర్న్స్ లో కూడా కలెక్షన్స్ ఉంటాయి చూడండి. ఫైవ్ మీటర్ ఉంటుందన్నమాట. ఫార్టీ ఫైవ్ రూపీస్ కి ఒక ప్యూర్ కాటన్ the మనకు కర్షి కూడా రాదు. ఫార్టీ ఫైవ్ రూపీస్ కి ఫైవ్ మీటర్ సాడీ దొరుకుతుంది మీకు. లెంత్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లెంత్ కూడా మీరు వరి కాకండి, నాకన్నా హైట్ ఉన్న వాళ్ళ అమ్మాయిలు కూడా ఈ సారీ కట్టుకోవచ్చు. కస్టమైజ్ చేసి కూడా మీరు ఇక్కడని సారీస్ వేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి ప్యాటర్న్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఈ ప్యాటర్న్ పూనం మటీరియల్, ఓకేనా? పూనం మటీరియల్ లో టోటల్ టెన్ పీసెస్ బంచెస్ ఉంటాయన్నమాట. తప్పకుండా ఇలాంటిది కలెక్షన్స్ కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవాల్సిందే. సో నెక్స్ట్ కలెక్షన్స్ అయినా ఇలాంటిది ప్యాటర్న్ చూడండి. ప్యూర్ జార్జెట్ మటీరియల్ అయినా పూనం మటీరియల్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఈ చూడండి, బాగున్నాయి కదా. యాక్చువల్లీ ఇలాంటిది ప్యాటర్న్స్ కూడా చూడాలని అనిపిస్తే మీకు direct as a factory rate నుంచి మీరు పర్చేసింగ్ చేయండి. అజ్మీరా ఫ్యాషన్ ఒక బ్రాండ్ అన్నమాట. ఈ బ్రాండ్ తోనే మీరు కలిసి బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలంటే ఈజీగా మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మన దగ్గర ఫ్రాంచైజీ మనం ప్రో ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. త్రీ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఒక నిజంగానే మీరు బిజినెస్ లో ఎంట్రీ చేయాలని అనుకుంటే ఫ్రాంచైజీ కూడా తీసుకోవచ్చు. ఆ ఫ్రాంచైజీ సంబంధించిన ఎలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి, ఏంటిది, దాంట్లో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఏంటి కథ, అవన్నీ ఇన్ఫర్మేషన్ కోసం మీరు స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. లేకపోతే మీరు ఇలా డైరెక్ట్ కూడా విజిట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు చూడండి లైవ్ కూడా పర్చేసింగ్ జరుగుతుంది ఇక్కడ. ప్రతి టైంకి మనం ఎక్కడ వెళ్తే అక్కడ మీకు కస్టమర్స్ కనిపిస్తున్నారు. ఇప్పుడు సీజన్ వచ్చేసింది, సీజన్ వచ్చేస్తూనే ఉంటాయి. సో బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇప్పుడే స్టార్టింగ్ చేయాలని అనుకుంటే ఇప్పుడు నుంచి మీరు స్టార్ట్అప్ చేసుకోవచ్చండి. ఇలాంటిది ప్యాటర్న్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో మన దగ్గర ఇక్కడ డిజైనర్స్ ఉంటాయి. వీట్ లైన్ కూడా నాకన్నా ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ దాకా వీట్ లైన్ ఉంది. నాకన్నా ఎక్కువగా ఉన్న అమ్మాయిలకి కూడా ఈజీగా ఈ saree వచ్చేస్తుంది అనమాట. సో డైలీ వేర్ కోసం ఇలాంటిది ఇంకా సాఫ్ట్ మెత్తటి చీర అండ్ అది కూడా తక్కువ రేట్లో కలెక్షన్స్ అనేది అయితే అందరు అడుగుతున్నారు. సో మీరు కూడా ఒకవేళ ఇలాంటిది కలెక్షన్స్ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారా, చూడండి కలర్స్ ఆప్షన్ అయితే నిజంగానే చాలా గ్రాండ్ ఉన్నాయండి, అలాంటిది ఏం లేదు. బట్ట కూడా మీకు చాలా నిజంగానే సాఫ్ట్ మటీరియల్ క్వాలిటీలో దొరుకుతుంది. ఈ విధంగా మీరు చూడండి, ఎక్కడ చూస్తే అక్కడ అన్ని కలెక్షన్ కలెక్షన్స్ ఉన్నాయి. అక్కడ పైన చూడండి, అక్కడ కూడా కలెక్షన్స్ తీస్తున్నారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇలాంటిది ప్యాకేజింగ్ ప్యాటర్న్ లో కూడా నేను కలెక్షన్ చూపించాలనుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్యాన్సీ టైప్ the saree అన్నమాట. నార్మల్ గా క్యాజువల్ saree తీసుకోవచ్చు జాబ్ కి వెళ్ళే టైం కి. చాలా మందికి సింపుల్ saree కావాలంటారు కదా, వాళ్ళ కోసం ఇలాంటిది saree ఉంటుంది అనమాట. కొంచెం లేనన్ ఫ్యాబ్రిక్ లో, ఓకేనా. చూడండి చాలా బాగుంది కదా. లేనన్ మటీరియల్ లో చాలా అందమైన డిజైనర్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. ఈ విధంగా కాకుండా ఇక్కడ మీరు చూడండి, ఆల్రెడీ ఒక సేల్స్ మ్యాన్ ని ప్రొవైడ్ చేశాము. ఆ సేల్స్ మ్యాన్ గారు ఏం చేశారంటే ఒక డైలీ వేర్ లో వచ్చేసిందంటే ఒక బంచ్ టు బంచ్ చూపిస్తాము, డైరెక్ట్ ఆ బంచ్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. చూడండి ఇక్కడ ఒక సేల్స్ మ్యాన్ ఉన్నారు కదా, కొంచెం వైట్ కలర్ షర్ట్ లో మన సేల్స్ మ్యాన్ అనమాట. సో ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు. సో మీరు కూడా ఒక ఇలాంటిది కలెక్షన్స్ పెట్టుకొని బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే బెస్ట్ ఆప్షన్. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి, హ్యాపీగా బిజినెస్ స్టార్ట్అప్ చేయండి. నాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి. బాయ్.